నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. ఈ మధ్య కాలంలో సెల్ఫీలు ఛాలెంజ్ ఎక్కువైపోయినాయి. ఇట్లా సెల్లు పట్టుకోవడము, ఇది నేనే చేసిన, ఇది నా వల్లే అభివృద్ధి అయింది, ఇది నేనే కనిపెట్టిన అని ఈ సెల్ఫీల ఛాలెంజ్లకు తెరదీశారు. సెల్ఫీల ఛాలెంజ్ గోల ఏంటి? కాలువ శ్రీనివాసులు ఇక్కడ చూస్తున్నాం వీడియోలో, మొబైల్ పెట్టుకొని ఇట్లా తీసుకొని one thirty two bar thirty three K V ఉపకేంద్రం ఓబులాపురం, కరెంట్ అయినా కనిపెట్టినాడా అని నాకు డౌట్ వచ్చి వీడియో చూశాను. ఏందిరా ఆయన కరెంట్ ఏమైనా కనిపెట్టినాడేమో చూద్దాం తట్టుకొని చూస్తే కరెంట్ కనిపెట్టలే. చూడు ఆయన ఏం చెప్తాడు ఒకసారి చూద్దాం.
RAYADURGAM నియోజకవర్గంలో లో వోల్టేజీ సమస్య తీర్చడానికి ఏడు సబ్స్టేషన్లను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మంజూరు చేయించి పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ టి హిరేహాల్ మండలం ఓబులాపురంలో one thirty two K V A substation నిర్మాణం రెండు వేల పదహారులో పూర్తి చేసి ప్రారంభం చేశాం. అట్లాగే వీరాపురంలో, అట్లా ఇంకొకటి ఈరేహాల్ చోట్ల గుమ్మగట్ట మండలంలో కానీ రైతులు చాలా కాలంగా లో వోల్టేజీ సమస్యతో మోటార్లు కాలిపోవడం, గాలి కాలిపోవడం, నష్టపోవడం జరుగుతూ వస్తూ ఉంది. నేను వచ్చిన తర్వాత RAYADURGAM పట్టణంలో లో వోల్టేజీ సమస్య తీర్చాం. వ్యవసాయానికి వోల్టేజీ సమస్య లేకుండా చేయడానికి ఈ పనులన్నింటినీ కూడా పూర్తి చేశాం. అంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ప్రజల అవసరాలేంటి, రైతుల ఇబ్బందులు ఏమిటో అధ్యయనం చేసి
ఒక నిర్దిష్ట ప్రణాళికతో ప్రజల అవసరాలు ఏంటి, రైతుల అవసరాలు ఏంటి, ఆ విద్యుత్ సమస్య ఏంటి అని తీర్చినావు. ఎందుకు తీరుస్తావు? ఎవరు తీర్చమన్నారు నిన్ను? ప్రజలు కదా. ప్రజల కోసం మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు చేయాల్సిన బాధ్యత కదా. ఏదో మేమే ఇది చేసినాము, మీ మీ సొంత డబ్బులతో నిజంగా ప్రజలకు మేము ప్రజల అవసరాలు తీర్చినాము, ప్రజల కోసం ఒక నిర్దిష్ట ప్రణాళికతో మేము చేయగలిగినామన్నప్పుడు ఫస్ట్ ప్రజలకు అవసరాలు ఏంటి, కనీస అవసరాలు ఏంటి? ఫస్ట్ విద్యుత్ కంటే ముందు వాటర్ కావాలి కదా. వర్షాలు బాగా వస్తే కదా రైతులకు కరెంట్ అవసరము. వర్షాలు లేక, భూగర్భ జలాలు లేక, బోర్లు బావులు ఎండిపోతే కరెంటు కరెంటు ఉండి ఏం చేయగలుగుతాం? నువ్వు కరెంటు లో వోల్టేజ్ సమస్య తీర్చడం మంచిదే, అది మీ బాధ్యత. మీరు మీ హయాంలో ఒక సబ్ స్టేషన్ నిర్మించారంటే ఎన్ని అవసరమో అన్ని నిర్మిస్తారు. మీ హయాంలో సబ్ స్టేషన్లు నిర్మించారు, కాదనట్లేదు. మళ్ళీ వీళ్ళ హయాంలో రైతుల అవసరాలు ఏంటి? వాటర్ కావాలి, తర్వాత ఎక్కడి నుంచి తీసుకురావాలి, కెనాళ్ళు దొగాలి, ఇవన్నీ కూడా రైతుల కోసం ఆలోచించాలి. ఎప్పుడు సబ్స్టేషన్ కట్టుకుంటూ పోవడమేనా? వేరే సమస్యలు ఏముండవా? ప్రజలకు ఆరోగ్యంపై ఎప్పుడన్నా మీరు దృష్టి పెట్టారా? ఆ లెక్కన సెల్ఫీ ఛాలెంజ్లు వైసీపీ వాళ్ళు, ఇది ఆరోగ్యశ్రీ మేము పెంచాం ఇరవై ఐదు లక్షలకు, ఈరోజు గుండె ఆపరేషన్ చేయించుకున్నారు మా వల్ల అని చెప్పి మనుషులు నిలబెట్టి చూడాల. వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం పొందినారు, ఈ బాబు మా గవర్నమెంట్లో పుట్టినాడు, ఈ బాబు ప్రభుత్వ హాస్పిటల్లో జన్మించినారు, ఈమెకు గర్భసంచి తీసేసినాము అని సెల్ఫీ ఛాలెంజ్ ఫ్రీగా చేసినాము, వీరికి అంబులెన్స్ సాయం చేసినాము అని సెల్ఫీ ఛాలెంజ్ తీసుకోవాలా కాలువ శ్రీనివాసులు గారు? అదేదో కరెంటు మీరే కనిపెట్టినట్లు, మీ చంద్రబాబు నాయుడు గారిని సెల్ ఫోన్ కనిపెట్టినట్లు, సెల్ టవర్లు వేయించినట్లు, కంప్యూటర్లు కనిపెట్టినట్లు, సాఫ్ట్వేర్లో సాఫ్ట్వేర్ ప్రపంచానికి కనిపెట్టిండేది మీరే, తెలుగుదేశం పార్టీ వాళ్ళే. మీరు ఏడికి పోయినా కూడా సెల్ఫీ ఛాలెంజ్ తీసుకోవడము ఏదో మీ ఇంట్లో సొమ్ము పెట్టినట్టు. ఎవరిది సొమ్ము అది? ప్రజల సొమ్ము కదా. అంటే మేము ట్యాక్సులు కట్టిన డబ్బులు కాదా? ఏ ఎందుకు చేస్తారు మీరు? మీరే కాదు, అందరూ ప్రజాప్రతినిధుల్ని అడుగుతున్నా నేను, ఒకటే అడుగుతున్నా, ఏం మీ ఇంట్లో డబ్బులు తెచ్చి ఏమన్నా చేశారా? మేమందరూ ఓట్లేసి అయ్యా మాకు పని చేయండి అని చెప్పి చెప్పినాం, మిమ్మల్ని ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నాం. మా అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మీది. మీరు వచ్చి మీరు నిజంగా ఫ్రీగా అంటే మీ ఇంట్లో జోబులో డబ్బులు ఏమన్నా వేసి ఉంటే, ఇదిగో నేను ఈ స్కూల్ బిల్డింగ్ కట్టించినాను, నేను ఈ దేవాలయం కట్టించినాను, నేను రైతుల కోసం ఇది చేసినాను, నా సొంత డబ్బులతో ఈ ట్రాన్స్ఫర్ పెట్టించినాను, స్కూల్లో టాయిలెట్లు కట్టించినాను, ఇవన్నీ ఇవి చెప్పండి. నా జోబులో నుంచి డబ్బులు వేసినది చెప్పండి. అరే నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టినా, నేను కష్టపడి మా నాన్న కష్టపడిన డబ్బులు నేను ప్రజల కోసం చేసినానని అప్పుడు సెల్ఫీ ఛాలెంజ్ చేయండి, మేము మీకు సలాం చేస్తాం. గవర్నమెంట్ డబ్బులతో తీసుకొచ్చి ప్రజల సొమ్ము తీసుకొని ఆ కాంట్రాక్టర్లకు ఇచ్చి ఆ డబ్బులు దాంట్లో కూడా ప్రజల సొమ్ము తిని దాంట్లో కూడా నొక్కేసి ఆ సబ్స్టేషన్ ఎవరికి ఇచ్చింటారు? మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చింటారు. దాంట్లో ఎంత తీసుకొని ఉంటారో ప్రజలకు తెలియదా? అంటే మీరని కాదు, ఎవరున్నా కూడా మిమ్మల్ని ఎవరు అనట్లేదు, ప్రజాప్రతినిధులు అందరినీ అడుగుతున్నా నేను. అయ్యా మీరు చేసే ప్రతి పనిలోనూ ఏదో కొంత ఆశించి కాంట్రాక్టర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రతి విషయము ఈ విషయము ఆ విషయం అని నేను చెప్పట్లేదు. ప్రతి విషయం మీ స్వలాభం కోసం. మీరు ఎమ్మెల్యే కాకముందు మీ దగ్గర ఎంత ఎంత ఆస్తి ఉంది, ఎంత డబ్బు ఉంది, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంత ఆస్తులు పెరిగినాయి ఏమనేది ఒకసారి లెక్కలు తీస్తే తెలుస్తుంది. ప్రజలు ప్రతిదీ గమనిస్తుంటారు, ప్రజలకు తెలియదని అనుకోవద్దండి, ప్రతిదీ తెలుసు. ప్రతిదాన్ని సెల్ఫీ ఛాలెంజ్ అది కాదు చేయాల్సింది. మీ వల్ల నిజంగా నా వల్ల వీడు బతికినాడు, నా వల్ల వీడు స్కూల్లో ఉద్యోగం పొందినాడు. అదే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఎన్ని పథకాలు చేశారు? అంతకుముందు మీరు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు? వాళ్ళు కూడా సెల్ఫీ ఛాలెంజ్, ఫీజు రీఎంబర్స్మెంటు, వాళ్ళు చెప్పుకోవచ్చు కదా, ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చినారు, ఆరోగ్యశ్రీ లాంటి మంచి పథకాలు తీసుకొచ్చినారు. ఆ పథకాలు మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? మేము ఇది తీసుకొచ్చినాం, మేము ఇది చేయగలుగుతున్నామని. అమరావతి ఎందుకు పూర్తి చేయలేకపోయినారు? అమరావతి పూర్తి చేసింటే మీరు ఈరోజు సెల్ఫీ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుండే కదా. ఇదిగో మా హయాంలో అమరావతి పూర్తి చేసినాం, మా హయాంలో పోలవరం పూర్తి చేసినాం, మా హయాంలో ఆరోగ్యశ్రీ పెంచినాం, మా హయాంలో పెన్షన్లు పెంచినాం, మా హయాంలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినాం, మా హయాంలో అమ్మఒడి తెచ్చినాం, మా హయాంలో బడుగు బలహీన వర్గాలకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చినాం, మా హయాంలో మినిస్టర్ పోస్టులు ఇంతమందికి ఇచ్చినాం, సామాజిక న్యాయం మా హయాంలో జరిగింది. ఇవన్నీ మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు కాలువ శ్రీనివాసులు గారు? మీరు కట్టించింది మేము స్కూల్ బిల్డింగ్ కట్టించినాం, రైతులు కరెంట్ ఇచ్చినాం, ఇయ్యాలా ఎందుకు ఇస్తారు? మీ మీ బాధ్యత అది, ఇవ్వాల్సిన బాధ్యత మీది, చేయాల్సిన బాధ్యత మీది. ప్రజలకు తెలీదా ఏమన్నా ఇవన్నీ ఎవరు ఇచ్చినారు ఏమని? దాని దగ్గరికి పోయి ప్రతిసారి సెల్ఫీ ఛాలెంజ్. ఇంకోటి నాకు తెలియక అడుగుతా, ప్రజలు ఎన్నుకోని వ్యక్తి మినిస్టర్గా ఉండి సెల్ఫీ ఛాలెంజ్ మొదలుపెట్టిన నారా లోకేష్ గారిని అడుగుతున్నా, అసలు మిమ్మల్ని ప్రజలు ఎన్నుకోలే, మీరు దొడ్డిదారిన ఎమ్మెల్సీ అయ్యి మినిస్టర్ అయ్యి ఏదో ప్రజలు ఎన్నుకున్నట్టుగా ఇది నేనే కట్టించినా ఇది నేనే చేసినా అని సెల్ఫీ ఛాలెంజ్ చేస్తే ఇది కాదు కదా. నిజంగా మీరు ప్రజలకు మీ సొంత డబ్బులతో ఎవరైనా చేసి ఉంటే, నేను ఒక్కటే అడుగుతున్నా, మీ సొంతంగా ఏదన్నా కనిపెట్టింటే దాన్ని సెల్ఫీ ఛాలెంజ్ తీయండి, మేము ఒప్పుకుంటాము, మీ పాదాభివందనం చేస్తాము. మీరు అదే మెట్టు గోవిందరెడ్డి గారు కూడా కొన్ని కార్యక్రమాలు చేశారంట, నాకు తెలియదు, ప్రజలు అనుకుంటుంటే విన్నాను. స్కూల్లో టాయిలెట్స్ లేకపోతే పిల్లలకు టాయిలెట్స్ మొన్న రీసెంట్గా కట్టించారంట, అదే రాయదుర్గంలో జూనియర్ ఆడపిల్లల దాంట్లో టాయిలెట్స్ డబ్బులు ఇచ్చినారంట, ప్లేట్లకు డబ్బులు ఇచ్చినారంట, ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అవి మీ ఇద్దరు ఇప్పుడు నిలబడి ఒక పక్క మెట్టు గోవిందరెడ్డి నా డబ్బులతో చేసినాను, నేను కష్టపడినాను. అదే మెట్టు గోవిందరెడ్డి ఇంటర్వ్యూలు చెప్పారు, కాళ్ళకు చెప్పులు లేకుండా కూడా కష్టపడ్డాను, నేను పని చేసినాను, ఒక గుమస్తాగా చేసినాను, ఈరోజు ఈ శ్రీలో ఉన్నాను అని. ఆయన ఏం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టినాడు. మీ మాదిరి వచ్చి నేను సెల్ఫీ ఛాలెంజ్, ఇప్పుడు నిజంగా సెల్ఫీ ఛాలెంజ్ మీ ఇద్దరికే చెప్తున్నా, మెట్టు గోవిందరెడ్డి గారు రాయదుర్గంలో ఎన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు, ఎంత సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, మీరు ఎంత సొంత డబ్బులు ఖర్చు పెట్టినారు, మీరు ఏం చేసినారో మీ ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఈ రోజు నుంచి స్టార్ట్ మీ ఇద్దరికి సెల్ఫీ ఛాలెంజ్ స్టార్ట్ చేయమని నేను ప్రజల తరపున, రాయదుర్గం నియోజకవర్గ ప్రజల తరపున మిమ్మల్ని ఇద్దరిని రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు సొంతంగా ఏమన్నా చేసి ఉంటే దాన్ని సెల్ఫీ ఛాలెంజ్గా పెట్టండి, నేను కూడా యాక్సెప్ట్ చేస్తా. ప్రభుత్వంలో పనిచేయాల్సిన బాధ్యత మీది. మీరు మంచిగా పనిచేసిరంటే మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోలే? పోయిన లాస్ట్ ఎలక్షన్స్లో మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశారు? ఎందుకు రిజెక్ట్ చేశారు? దాన్ని మీరు ఎందుకు పరిశీలన చేయరు? నన్ను ఎందుకు రిజెక్ట్ చేసినారని ఎందుకు పరిశీలించలేకపోతున్నారు?
ఇప్పుడు నిజంగా మీరు అంత అభివృద్ధి చేసి మీరు ప్రజలకు మంచి చేసింటే ఈ ఎలక్షన్లో మిమ్మల్ని ఖచ్చితంగా ప్రజలు పట్టం కట్టి మీకు పట్టాభిషేకం కడతారు. కాలువ శ్రీనివాసులు గారు మిమ్మల్ని ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు మంచి చేసింటే. అది ప్రజలు అనుకోవాలి కానీ వచ్చి సెల్ఫీ ఛాలెంజ్, మా డబ్బులతో కట్టిన పవర్ ఆఫీసులు కానీ, మా డబ్బులతో కట్టిన స్కూల్ బిల్డింగ్లు కానీ, మా డబ్బులతో కట్టిన మా డబ్బులతో వేసిన రోడ్లు కానీ, ఇవన్నీ మీరేం పెద్ద చేసినామని గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. అప్పులు తీసి ప్రతి ఒక్కరు చేస్తుండేది అప్పులు తీసుకొస్తారు, లేదా మేము కట్టే పన్నులతోనూ అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. దీనికి ఓ గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నా నేను. ప్రజలకు ఇవన్నీ తెలియదు అనుకుంటున్నారా? అన్నీ తెలుసు సార్. కేవలం మీరు సెల్ఫీ ఛాలెంజ్లు కాదు, ప్రజలకు ఏం చేయాలా, ఏం చేయబోతున్నాం, మేము ఇవి చేస్తున్నాం, మా వల్ల మీరు ఈ ఈ లబ్ధి పొందుతారని చెప్పండి. గతం గత గతంలో చేసినటువన్నీ ప్రజలకు గుర్తుంటాయి, ఎక్కడ పోవు, ఎప్పుడు మన ఇంటే వస్తాయి. మంచి మన ఇంటే వస్తుంది. మంచి చేసింటే తిరిగి ప్రజలు ఓట్లు వేస్తారు, మంచి చేయకపోతే రిజెక్ట్ చేస్తారు. ఇది తెలుసుకోవాలి ఫస్ట్ మీరు.